ప్రశ్న: గోపి ఒక గడియారమును పన్నెండు పర్సెంట్ లాభమునకు ఇబ్రహీంకు అమ్మెను. ఇబ్రహీం దాన్ని ఐదు పర్సెంట్ నష్టమునకు జాన్కు అమ్మెను. జాన్ ఆ గడియారమునకు పదమూడు వందల ముప్పై రూపాయలు చెల్లించిన గోపి ఆ గడియారమును ఎంతకు అమ్మెను? జవాబు: ఈ ప్రశ్నలో జాన్ ఆ గడియారమునకు పదమూడు వందల ముప్పై రూపాయలు చెల్లించాడు అని ఇచ్చారు. అంటే ఇదేంటి? జాన్ గడియారమును కొన్న వెల is equal to పదమూడు వందల ముప్పై రూపాయలు. జాన్ ఎవరి వద్ద కొన్నాడు? ఇబ్రహీం వద్ద. అంటే ఇదేమవుతుంది? ఇబ్రహీం గడియారాన్ని అమ్మిన వెల అవుతుంది. Is equal to పదమూడు వందల ముప్పై రూపాయలు. ఇబ్రహీం దాన్ని ఐదు పర్సెంట్ నష్టమునకు జాన్కు అమ్మాడు అని ఇచ్చారు. అంటే ఇక్కడ నష్ట శాతం ఎంత? ఐదు పర్సెంట్ is equal to ఐదు పర్సెంట్. ఇప్పుడు మనం ఇబ్రహీం గడియారాన్ని కొన్న వెలని కనుక్కుందాము. ఇబ్రహీం గడియారాన్ని కొన్న వెలని ఎక్స్ అనుకుందాము. ఇప్పుడు మనం అమ్మిన వెల సూత్రం రాద్దాము. అమ్మిన వెల is equal to వంద మైనస్ నష్ట శాతం బై వంద ఇంటూ కొన్న వెల. ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. గడియారం అమ్మిన వెల ఎంత? పదమూడు వందల ముప్పై రూపాయలు. పదమూడు వందల ముప్పై is equal to వంద మైనస్ నష్ట శాతం ఎంత? ఐదు బై వంద ఇంటూ గడియారం కొన్న వెల అదెంత? ఎక్స్. పదమూడు వందల ముప్పై is equal to వంద మైనస్ ఐదు అంటే తొంభై ఐదు బై వంద ఇంటూ ఎక్స్. ఈ తొంభై ఐదు బై వందని is equal to అవతలికి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to పదమూడు వందల ముప్పై బై తొంభై ఐదు బై వంద. ఈ డినామినేటర్లో ఉన్న తొంభై ఐదు బై వందని న్యూమరేటర్కి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to పదమూడు వందల ముప్పై ఇంటూ వంద బై తొంభై ఐదు వస్తుంది. తొంభై ఐదు పదమూడు వందల ముప్పైలో పద్నాలుగు సార్లు పోతుంది. అంటే ఎంత వస్తుంది? పద్నాలుగు ఇంటూ వంద అంటే దాని విలువ పద్నాలుగు వందలు. ఇదేంటి? ఇబ్రహీం గడియారాన్ని కొన్న విలువ ఇది పద్నాలుగు వందలు. ఈ పద్నాలుగు వందలు ఏంటి? ఇబ్రహీం గడియారాన్ని కొన్న వెల. ఇబ్రహీం గడియారాన్ని ఎవరి దగ్గర కొన్నాడు? గోపి దగ్గర కొన్నాడు. అంటే ఈ పద్నాలుగు వందలు ఏమవుతుంది? గోపి గడియారాన్ని అమ్మిన వెల అవుతుంది.
Is equal to పద్నాలుగు వందలు. ప్రశ్నలో గోపి గడియారాన్ని పన్నెండు పర్సెంట్ లాభంనకు ఇబ్రహీంకు అమ్మాడు అని ఇచ్చారు. అంటే ఇక్కడ లాభశాతం ఎంత? పన్నెండు పర్సెంట్ is equal to పన్నెండు పర్సెంట్. ఇప్పుడు మనం గోపి గడియారాన్ని ఎంతకు కొన్నాడో కనుక్కోవాలి. దానికోసం గోపి గడియారాన్ని కొన్న వెలని ఎక్స్ అని అనుకుందాము. Is equal to X. ఇప్పుడు మనం అమ్మిన వెల సూత్రం రాద్దాము. అమ్మిన వెల is equal to వంద ప్లస్ లాభశాతం బై వంద ఇంటూ కొన్న వెల. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. ఇక్కడ అమ్మిన వెల ఎంత? పద్నాలుగు వందలు is equal to వంద ప్లస్ లాభశాతం ఎంత? పన్నెండు పర్సెంట్, పన్నెండు బై వంద ఇంటూ కొన్న వెల ఎంత? ఎక్స్. ఎక్స్ పద్నాలుగు వందలు is equal to వంద ప్లస్ పన్నెండు అంటే దాని విలువ నూట పన్నెండు బై వంద ఇంటూ ఎక్స్. ఈ నూట పన్నెండు బై వంద is equal to అవతలకి వెళ్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to పద్నాలుగు వందలు బై నూట పన్నెండు బై వంద. ఈ డినామినేటర్లో ఉన్న నూట పన్నెండు బై వంద న్యూమరేటర్లోకి వెళ్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to పద్నాలుగు వందలు ఇంటూ వంద బై నూట పన్నెండు. ఏడు పద్నాలుగు వందల్లో రెండు వందల సార్లు పోతుంది. ఏడు నూట పన్నెండులో పదహారు సార్లు పోతుంది. నాలుగు పదహారులో నాలుగు సార్లు పోతుంది. నాలుగు రెండు వందల్లో యాభై సార్లు పోతుంది. నాలుగు వందలో ఇరవై ఐదు సార్లు పోతుంది. అంటే మనకెంత వచ్చింది? ఎక్స్ is equal to యాభై ఇంటూ ఇరవై ఐదు అంటే దాని విలువ పన్నెండు వందల యాభై. ఈ ఎక్స్ అనేది ఏంటి? గోపి గడియారాన్ని కొన్న వెల. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.